అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. పన్నీర్ చాలా మందికి ఒక ఫేవరెట్ ఇంగ్రీడియంట్. పన్నీర్తో ఏ రెసిపీ చేసినా కూడా అందరూ బాగా ఎంజాయ్ చేసి తింటారు. సో ఇవాళ నేను మీకు నాలుగు రకాల paneer recipes చూపించబోతున్నాను. ఇవేంటో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. Paneer matar pulao చేయడానికి ముందుగా రెండు కప్పుల బాస్మతి బియ్యాన్ని శుభ్రంగా కడగాలి. ఇందులో సరిపడా నీళ్లు పోసి కనీసం అరగంట సేపు నానబెట్టాలి. ఈ రెసిపీ కోసం నేను నాలుగు వందల గ్రాములు పన్నీర్ తీసుకుంటున్నాను. దీన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక బౌల్లో వేయాలి. ఇందులో అర టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి అంతా బాగా కలపాలి. పన్నీర్ ఈ మసాలాలు అన్నిటితో కోట్ అయిన తర్వాత కనీసం ఐదు నిమిషాలు పక్కన పెట్టాలి. ఐదు నిమిషాల తర్వాత ఒక ప్యాన్లో ఒక టీ స్పూన్ అంత నెయ్యి వేస్తున్నాను. ఇందులో కోట్ చేసిన పన్నీర్ ముక్కలు పెట్టి అన్ని వైపులా తిప్పుతూ కాల్చాలి. ఇవి చక్కగా రోస్ట్ అయిన తర్వాత పక్కన పెట్టాలి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ అంత నూనె కూడా వేయాలి. ఇందులో దాల్చిన చెక్క, నాలుగు లవంగలు, మూడు యాలకులు, ఒక అన్నాసి పువ్వు, ఒక జాపిత్రి ముక్క, ఒక టీ స్పూన్ అంత జీలకర్ర, రెండు బిర్యానీ ఆకులు వేసి వేయించాలి. ఇప్పుడు నేను పొడవుగా తరిగిన రెండు ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇదంతా ఒక్కసారి కలిపి రఫ్గా కట్ చేసిన నాలుగు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులో రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక నిమిషం పాటు వేయించాలి. వీటితో పాటు రెండు పెద్ద టొమాటోల్ని చిన్నగా తరిగి ఇందులో వేస్తున్నాను. ఇదంతా ఒక్కసారి మిక్స్ చేసిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు బాగా చిలికిన పెరుగు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి, కొద్దిగా ఉప్పు వేసి అంతా బాగా కలపాలి. ఈ పాయింట్లో ఒక కప్పు పచ్చి బఠానీలు వేసి కలుపుతున్నాను. ఇవి దొరక్కపోతే మీరు ఫ్రోజన్ పీస్ వాడుకోవచ్చు. తర్వాత ఒక గుప్పెడు పుదీనా ఆకులు, గుప్పెడు కొత్తిమీర వేసి మొత్తం ఒక్కసారి మిక్స్ చేయాలి. ఇప్పుడు వేయించిన పన్నీర్ పీసెస్ కూడా వేసి కాస్త జెంటిల్గా మిక్స్ చేయాలి.
ఈ పాయింట్లో నానబెట్టిన బాస్మతి బియ్యాన్ని వేసి గింజ విరగకుండా జెంటిల్గా కలపాలి. సో ఈ రెసిపీకి నేను రెండు కప్పుల బియ్యం తీసుకుంటే రెండు పావు కప్పుల నీళ్లు పోస్తున్నాను. ఇలా అయితేనే అన్నం మరీ సాఫ్ట్గా కుక్ అవ్వకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇదంతా ఒక్కసారి కలిపి ఉప్పు కారాలు యాడ్ చేసుకోవచ్చు. కుక్కర్కి మూత పెట్టి పొయ్యిని మీడియం హై ఫ్లేమ్లో ఉంచి పులావ్ని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించాలి. ఆ తర్వాత ఒక ఐదు పది నిమిషాలు మూత తెరవకుండా పులావ్ని లైట్గా మగ్గనివ్వాలి. అంతే, paneer matar pulao పర్ఫెక్ట్గా ఉడికి కనిపిస్తుంది. దీన్ని వేడివేడిగా ఉల్లిపాయ రైతాతో ఏదైనా గ్రేవీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ పులావ్ చాలా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కోసం నేను నాలుగు వందల గ్రాములు పన్నీర్ని తీసుకుంటున్నాను. దీన్ని ఇలా పొడవాటి ముక్కలు వచ్చేట్టు కట్ చేయాలి. ఇవన్నీ ఒక సైజులో సమంగా ఉంటే బాగుంటుంది. లేదంటే వీటిని మీరు చిన్న క్యూబ్స్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక వెడల్పాంటి బౌల్లో రెండు టీ స్పూన్ల మైదాపిండి, నాలుగు టీ స్పూన్ల కార్న్ఫ్లవర్, అర టీ స్పూన్ ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి, ఒక టీ స్పూన్ కారం వేసి మొత్తం అంతా బాగా కలపాలి. ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ పిండిని కలపాలి. ఇది మీడియం కన్సిస్టెన్సీలో పన్నీర్ని కోట్ చేసేట్టు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ కట్ చేసి ఉంచిన పన్నీర్ పీసెస్ అన్నిటినీ ఈ పిండిలో వేసి కలపాలి. పన్నీర్ పీసెస్ అన్నిటినీ ఈ పిండి కోట్ అయ్యేట్టు చూసుకోవాలి. దీన్ని పక్కన పెట్టిన తర్వాత ఒక బాండీలో వేయించడానికి సరిపడా నూనె పోసి వేడి చేయాలి. నూనె వేడెక్కిన తర్వాత కోట్ చేసిన పన్నీర్ ముక్కలన్నిటినీ బాండీలో వేసి వేయించాలి. పొయ్యిని మీడియం హై ఫ్లేమ్లో ఉంచి వీటిని చిన్న చిన్న బ్యాచెస్లో వేస్తే బాగుంటుంది. ఇవి ఇలా జస్ట్ గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత వెంటనే బయటికి తీసేయాలి. లేదంటే పన్నీర్ మరీ గట్టిగా రబ్బర్లా తయారవుతుంది. ఇప్పుడు మంచూరియన్ చేయడానికి ఒక వెడల్పాంటి ప్యాన్లో మూడు టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ అంత చిన్నగా తరిగిన వెల్లుల్లి, ఒక టేబుల్ స్పూన్ అంత చిన్నగా తరిగిన అల్లం వేసి వేయించాలి. నెక్స్ట్ నేను ఇందులో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా చిన్నగా తరిగి వేస్తున్నాను. వీటిని కూడా రెండు మూడు నిమిషాలు వేయించాలి. తర్వాత ఇందులో రెండు టీ స్పూన్ల కారం, అర టీ స్పూన్ మిరియాల పొడి వేసి అంత బాగా కలపాలి.
ఇప్పుడు దీనిలో అరకప్ టొమాటో కెచప్ వేస్తున్నాను. అలాగే రెండు టీ స్పూన్ల సోయా సాస్ కూడా వేసి మొత్తం అంతా బాగా కలపాలి. ఈ సాసెస్ వల్ల బేస్ బాగా తయారవుతుంది. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయిస్తే ఈ సాసెస్ మాడిపోకుండా ఉంటాయి. ఇందులో కొన్ని నీళ్లు పోసి ఇదంతా ఒక నిమిషం పాటు కలపాలి. ఆ తర్వాత అరకప్ అంత కార్న్ఫ్లవర్ మిశ్రమాన్ని ఇందులో వేస్తున్నాను. ఒక టీ స్పూన్ అంత కార్న్ఫ్లవర్కి కొన్ని నీళ్లు పోసి కలిపితే ఇది రెడీ అయిపోతుంది. సో ఇదంతా వెంటనే కలిపితే సాస్లో ఉండలు లేకుండా థిక్గా స్మూత్గా ఉంటుంది. దీన్ని ఒక నిమిషం పాటు కలిపిన తర్వాత వేయించి పెట్టుకున్న paneer ముక్కల్ని ఇందులో వేసి కలపాలి. paneer ముక్కలు అన్నిటికీ ఈ సాస్ బాగా పట్టేట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్నగా తరిగిన ఉల్లికాడ గడ్డలు, చిన్నగా తరిగిన ఉల్లికాడలు వేసి కలపాలి. ఈ పాయింట్లో పొయ్యి కట్టేయచ్చు. చూస్తున్నారు కదా paneer manchurian ఎంత టెంప్టింగ్గా ఉందో. ఇది తయారైనట్టే. దీన్ని వెంటనే వేడివేడిగా సర్వ్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఈ మంచూరియన్కి ఎలాంటి సైడ్ డిష్ అవసరం లేదు. దీన్ని ఉన్న పలంగానే తినచ్చు. kaju paneer curry చేయడానికి ముందుగా ఒక వెడల్పాంటి ప్యాన్లో నేను ఒక టీ స్పూన్ అంత నెయ్యి వేస్తున్నాను. ఇందులో సుమారుగా పాతిక జీడిపప్పులు వేసి వేయించాలి. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత వీటిని బయటికి తీసి పక్కన పెట్టుకోవాలి. దీన్ని మనం తర్వాత కూరలో వాడతాము. ఆ తర్వాత ఒక చిన్న క్యాప్సికమ్ని ఇలా పెద్ద సైజ్ ముక్కలుగా కట్ చేసి అదే ప్యాన్లో లైట్గా వేయించాలి. క్యాప్సికమ్ వేయడం ఆప్షనల్ అండి. మీకు నచ్చపోతే ఇది వేయకుండా కూడా ఈ కర్రీ చేసుకోవచ్చు. దీన్ని కూడా ఇప్పుడు పక్కన పెడుతున్నాను. ఈ రెసిపీ కోసం నేను నాలుగు వందల గ్రాములు paneer తీసుకుంటున్నాను. దీన్ని ఈక్వల్ సైజ్ క్యూబ్స్లా కట్ చేసి ఉంచాలి. అదే ప్యాన్లో నేను రెండు టీ స్పూన్లంత నెయ్యి వేస్తున్నాను. ఇందులో paneer క్యూబ్స్ వేసి అన్ని వైపులా తిప్పుతూ అవి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. ఇవన్నీ వేగడానికి సుమారుగా ఐదు నుంచి ఏడు నిమిషాలు పడుతుంది. వీటిని కూడా పక్కన పెడుతున్నాను. సుమారుగా పాతిక జీడిపప్పుల్ని నీళ్లలో నానపెట్టి వాటిని మెత్తటి పేస్ట్ అయ్యేట్టు రుబ్బి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాంటి కడాయిలో నేను రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. ఇందులో మూడు టేబుల్ స్పూన్లంత నూనె కూడా వేయాలి. ఇందులో దాల్చిన చెక్క, లవంగలు, యాలకలు, బిర్యానీ ఆకు, మిరియాలు, షాహీ జీరా, జీలకర్ర, సోంపు గింజలు వేసి వేయించాలి.
ఇప్పుడు చిన్నగా తరిగిన మూడు పెద్ద ఉల్లిపాయలని ఇందులో వేస్తున్నాను. అలాగే చీల్చిన మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసి కలపాలి. ఉల్లిపాయలన్నీ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. ఇవి అలా వేగడానికి సుమారుగా పదిహేను నిమిషాలు పడుతుంది. సో చూస్తున్నారు కదా, ఇవి బాగా వేగిన తర్వాత ఇందులో రెండు టీ స్పూన్లంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలి. తర్వాత ఇందులో ప్యూరే పట్టిన నాలుగు టొమాటోలు వేస్తున్నాను. మీరు రెండు వందల గ్రాములు పన్నీర్కి రెండు టొమాటోలు వేస్తే సరిపోతుంది. సో ఇదంతా బాగా వేగి పచ్చివాసన పోయి నూనె పైకి తేలిన తర్వాత ఇందులో రెండు టీ స్పూన్ల ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, మూడు టీ స్పూన్ల కాశ్మీరీ కారం, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, ఒకటిన్నర టీ స్పూన్ల జీలకర్ర పొడి, అర టీ స్పూన్ పంచదార వేస్తున్నాను. పంచదార వల్ల ఫ్లేవర్స్ అన్నీ చక్కగా బ్యాలెన్స్ అవుతాయి. ఇదంతా బాగా కలపాలి. మసాలా చక్కగా మిక్స్ అయింది కాబట్టి ఇందులో రుబ్బి పెట్టుకున్న జీడిపప్పులు పేస్ట్ వేసి కలపాలి. ఇది వేయడం వల్ల కర్రీలో చాలా మంచి కమ్మదనం యాడ్ అవుతుంది. మసాలా మరీ చిక్కగా ఉంది కాబట్టి కొన్ని నీళ్లు పోసి డైల్యూట్ చేయాలి. చూస్తున్నారు కదా, గ్రేవీ ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే బాగుంటుంది. ఈ పాయింట్లో వేయించిన క్యాప్సికం ముక్కలు, వేయించిన పన్నీర్ ముక్కలు, వేయించిన జీడిపప్పులు వేసి మొత్తం అంతా బాగా కలపాలి. ఇప్పుడు కడాయికి ఒక మూత పెట్టి కూరని కనీసం ఐదు నిమిషాలు ఉడికించాలి. అప్పుడే పన్నీర్కి గ్రేవీ ఫ్లేవర్ బాగా పడుతుంది. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ అంత గరం మసాలా పొడి వేస్తున్నాను. అలాగే కొంచెం కసూరి మేతిని చేతిలో నలిపి వేయాలి. ఇదంతా ఒక్కసారి కలపాలి. దీని నుంచి చాలా మంచి అరోమా వస్తుంది. చివరగా చిన్నగా తరిగిన కొత్తిమీర ఇందులో వేసి కలపాలి. అంతే, kaju paneer curry తయారైనట్టే. పొయ్యి కట్టేసి దీన్ని వేడివేడిగా రోటీ, చపాతీ, ఫుల్కా, నాన్ లాంటి బ్రెడ్స్తో సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే పులావ్ లాంటి మైల్డ్ రెసిపీస్తో కూడా ఇది చాలా బాగుంటుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్స్ వచ్చినప్పుడు స్పెషల్గా చేయడానికి ఈ రెసిపీ పర్ఫెక్ట్ అని చెప్పచ్చు. ఇది లంచ్ బాక్స్లోకి కూడా చాలా బాగుంటుంది. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి.
ఈ రెసిపీ కోసం నేను నాలుగు వందల గ్రాములు పన్నీర్ని తీసుకుంటున్నాను. దీన్ని పెద్ద సైజ్ క్యూబ్స్ లాగా కట్ చేస్తున్నాను. నేను హోమ్ మేడ్ పన్నీర్ ఎలా చేయాలని ఇది వరకు ఒక వీడియో చేశాను. ఆ లింక్ని మీరు డిస్క్రిప్షన్లో చూసి పన్నీర్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం ఇలా పన్నీర్ని ఇలా కొంచెం పెద్ద సైజ్ పీసెస్ లాగా కట్ చేస్తే బాగుంటుంది. వీటిని ఒక బౌల్లో వేస్తున్నాను. ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. దీన్ని మీరు మీ టేస్ట్కి తగ్గట్టు, మీరు వాడే పన్నీర్ క్వాంటిటీకి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో రెండు టీ స్పూన్ల కారం వేస్తున్నాను. మీకు ఎక్కువ కారం ఇష్టం ఉంటే ఇంకొక టీ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి వేసి అంతా బాగా కలపాలి. ఈ ఉప్పు కారాలు పన్నీర్ ముక్కలకన్నిటికీ ఫుల్గా కోట్ అయ్యేట్టు చూసుకోవాలి. అప్పుడే టేస్ట్ కూడా ఈవెన్గా ఉంటుంది. ఇది చాలా మంచి స్టార్టర్ రెసిపీ. ఇందులో ప్రోటీన్ ఎక్కువగా ఉంది కాబట్టి వెయిట్ వాచర్స్ కూడా హ్యాపీగా తినచ్చు. నేను యూజువల్గా ఇంట్లో ఈ స్టైల్లో పన్నీర్ని ఎక్కువ కుక్ చేస్తూ ఉంటాను. అందరూ చాలా ఇష్టంగా తింటారు. సో ఈ పన్నీర్ని ఇప్పుడు కనీసం పదిహేను నిమిషాలు పక్కన పెట్టి మ్యారినేట్ చేయాలి. ఈ లోపల కొత్తిమీర పుదీనా చట్నీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సర్ జార్లో ఒక కప్ అంత కొత్తిమీర, ఒక కప్ పుదీనా ఆకులు, తరిగిన చిన్న ఉల్లిపాయ ముక్క, తరిగిన చిన్న అల్లం ముక్క, తరిగిన రెండు వెల్లుల్లి రెబ్బలు, తరిగిన మూడు మీడియం సైజ్ పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. తర్వాత ఒక నిమ్మకాయ రసం, పావు టీ స్పూన్ ఉప్పు కూడా వేసి ఒక్కసారి గ్రైండ్ చేయాలి. ఇప్పుడు రెండు టీ స్పూన్ల నీళ్లు పోస్తున్నాను. మళ్ళీ ఇదంతా మెత్తటి పేస్ట్ అయ్యేట్టు రుబ్బుకోవాలి. అంతే, రెడీ అయిన కొత్తిమీర పుదీనా చట్నీని పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్లో రెండు టీ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. ఈ రెసిపీ కోసం నూనెకి బదులు నెయ్యి వాడితే టేస్ట్ బాగుంటుంది. పర్సనల్గా నా సజెషన్ అయితే ఇదే. మీకు కావాలంటే వెన్న కూడా వాడుకోవచ్చు. ఇందులో మ్యారినేట్ చేసిన పన్నీర్ని ఒక్కొక్కటిగా పెట్టి పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. పన్నీర్ ముక్కలన్నీ అన్ని వైపులా తిప్పి అవి ఫుల్గా రోస్ట్ అయ్యేట్టు చూసుకోవాలి. ఇవి వేగడానికి ఒకటి రెండు నిమిషాలు కంటే ఎక్కువసేపు పట్టదు కాబట్టి పొయ్యి దగ్గర కొంచెం అటెంటివ్గా ఉండాలి. లేదంటే ఇవి కొద్దిగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది.
ఇవి అన్ని వైపులా చక్కగా వేగాయి కాబట్టి ప్యాన్లో నుంచి తీసేస్తున్నాను. అంతే, రోస్టెడ్ మసాలా పన్నీర్ తయారైనట్టే. దీన్ని వేడివేడిగా కొత్తిమీర పుదీనా చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నాలుగు అద్భుతమైన paneer recipes చూసారు. సో ఇవన్నీ మీరు ఇంట్లో ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.